రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీకి సిబ్బంది వెంటనే స్పందించారు. సామర్లకోట మండలం పనసపాడు గ్రామానికి చెందిన రెహమాన్ అనే భవన కార్మికుడు ప్రమాదంలో కాలు విరిగి ఉపాధి లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. భార్యతో కలిసి ప్రజా దర్బార్లో సహాయం కోరగా ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ స్వయంగా ఇంటికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. తక్షణ సహాయంగా 2 నెలల పాటు సరిపడే నిత్యావసర సరుకులను అందజేయడంతో పాటు కోలుకున్న తర్వాత ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పనసపాడు గ్రామ 12వ వార్డు సభ్యురాలు అడ్డాల రాణి తక్షణ స్పందనకు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండబాబు, హరీష్ స్పోర్ట్స్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సానా సతీష్ గారు దర్బార్కి వెళ్ళాం సార్. వెళ్తే సార్లందరూ పెద్ద పెద్ద సార్లందరూ స్పందించి వాళ్ళకి సహాయం చేస్తామమ్మా అనేసి చెప్పారు సార్. చాలా బాగా స్పందించారు సార్. ప్రతి విషయం చెప్తే సరేమ్మా చేస్తాము అనేసి చెప్పారు సార్. అలాగే వాళ్ళందరూ దయవల్ల వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు సార్. అలా చేసినందుకు చాలా చాలా కృతజ్ఞత సార్. సతీష్ గారికి, మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలు, వందనాలు తెలుపుకుంటున్నాను సార్. ఇది ఎనలేని మాకు సహాయం చేసినట్టు సారు. ఆ సహాయం ఎప్పటికీ మర్చిపోలేము.